మేడ్చల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు. 6వ వార్డు కౌన్సిలర్ రామన్న, మణికంఠ గౌడ్, సంతోష్ గౌడ్, మాజీ ఎంపీటీసీలు బాలమల్లేష్, రమేష్, రఫీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు. సుమారు 1000 మంది కాంగ్రెస్ పార్టీలోకి ఆగమనం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ సమక్షంలో చేరికలు. కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన నాయకులు. చేరికల అనంతరం హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. మణికంఠ గౌడ్ తండ్రి స్వర్గీయ రాజేశ్వర్ గౌడ్ మేడ్చల్ పట్టణానికి ఎంతో సేవ చేశారు. వారి తండ్రి బాటలోనే కొనసాగాలని మణికంఠ గౌడ్ అమెరికాలో ఉన్నత ఉద్యోగాన్ని వదిలి ప్రజాసేవ కోసం స్వదేశానికి తిరిగి రావడం అభినందనీయమన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి దశలవారీగా ప్రారంభిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. వారి పాపాలకు పరాకాష్ఠగా సారా వ్యాపారంలో అక్రమాలకు పాల్పడిన కవిత నేడు జైలు పాలైంది. కేసీఆర్ కుటుంబం ఆనాటి మంత్రుల అవినీతిని బయటకు తీసి వారిని చట్టపరంగా శిక్షించే వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రపోదు అని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మేడ్చల్ పట్టణం నుంచి 10,000 మెజార్టీ ఇవ్వాలి. పార్టీలోకి కొత్తగా వచ్చిన నాయకులు, ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులను సమానంగా చూసే బాధ్యతను జిల్లా అధ్యక్షునిగా నేను తీసుకుంటున్నాను. ఈ చేరికల కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వసూలు చేస్తున్నారు. కానీ రోజు రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి మనకు 10 లక్షల రూపాయలు పెద్ద హాస్పిటల్ మీద 10 లక్షల వరకు వాడుకోవచ్చు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఆరోగ్యశ్రీ ఉందో అదే విధంగా ఆరోగ్యశ్రీ కూడా మనకు ఇస్తుంది. కాబట్టి అందరం కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన అసలు ఎట్లా ఓట్లు తగ్గించడం ఎక్కువే. కానీ సరే తప్పకుండా ఉండాలి. మరి ఎవరో వచ్చారో చూడేస్తారు. మోడీ చేస్తారు, ఇది చేస్తారు, మోడీ గారు వచ్చేలేదు, మన ముఖ్యమంత్రి అయ్యేలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు జరగాలని అందరూ కూడా కోరాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఎన్నికల్లో అత్యధిక మేరకు గెలిపాలని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ముగిస్తాను.
ఈరోజు మేడ్చల్ పట్టణంలో
మేడ్చల్ మాజీ సర్పంచ్ అయినటువంటి చిలకరాజు గారి యొక్క కుమారుడు మేడ్చల్ టౌన్ కౌన్సిలర్ మణికంఠ, ఆయనతో పాటు చాలామంది నాయకులు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో సుధీర్ రెడ్డి గారు, జంగా యాదవ్ గారు, లక్క ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఈరోజు మేడ్చల్ టౌన్లో టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పెట్టుకుపోయిందనే దానికి ఇది కారణం. ఇది వేలాదిగా తరలిచ్చినటువంటి మహిళలు కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చిరనేదాన్ని ఒకసారి మీరు చూస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేయదు కాంగ్రెస్ పార్టీ. మేము ఆల్రెడీ 7 లక్షల కోట్లు అప్పులు చేసిపోయినాం కాబట్టి ఇది నెరవేరదని అనుకున్నారు. కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా మా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారి నాయకత్వంలో వాళ్ళ సూచనల మేరకు ఇక్కడ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతిని ఒకవైపు కడిగేస్తూ, ఒకవైపు దుబారాను తగ్గిస్తూ, ఖర్చులు తగ్గించుకొని పేద ప్రజలకు అవినీతి లేనటువంటి పాలనను అందించడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముందుకొచ్చింది. కాబట్టి 100 రోజుల్లోగా 6 గ్యారంటీలను ప్రజల దగ్గరకు తీసుకెళ్ళింది. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని 100 రోజుల లోపల 6 గ్యారంటీలను అమలు చేస్తూ మేము పార్లమెంట్ ఎన్నికలకు పోతా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు 24 గంటల్లో 18 గంటలు కష్టపడి ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఈరోజు 10 సంవత్సరాలుగా తెలంగాణను పట్టి పీడిస్తూ ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను మళ్ళీ గాడిలో పెడుతూ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా అయింది, ఏ విధంగా అవినీతి జరిగిందో అందరం చూస్తున్నాం. ఈరోజు కవిత ఎక్కడుంది? దేశంలో ఎక్కడో ఢిల్లీ ఉందో ఢిల్లీలో జైల్లో ఉంది ఈరోజు కవిత. అంటే మొత్తం కూడా మన రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీని కూడా ఈరోజు తాకట్టు పెట్టినటువంటి ఘనత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం దక్కింది. తప్పకుండా ఈ పార్టీలో చేరినటువంటి వాళ్ళకందరికీ కూడా సముచిత స్థానం ఉంటుంది. అదేవిధంగా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేసి కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు కూడా అందరు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని నేను ఒక జిల్లా అధ్యక్షునిగా అందరు కూడా మాట ఇస్తున్నా. అందరూ కూడా ఒక కూటమిగా ఉండి ప్రజలకు 6 గ్యారెంటీలను తీసుకెళ్లి పార్లమెంట్లో విజయదుందుబి మోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.